Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1. కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
మీ పేరు మేడం?
నా పేరు మేకల కీర్తి హర్ష కిరణ్.
ఏం చేస్తారు?
నేను బౌద్ధనగర్ డివిజన్ కంటెస్టెడ్ కార్పొరేటర్.
ఇప్పుడు Secunderabad ఎంపీగా Kishan Reddy పోటీ చేస్తున్నారు, ఆయన గెలిచే అవకాశం ఉందా?
అవకాశం కాదు, అల్టిమేట్గా గెలిచేది మా Kishan Reddy గారు. ఎందుకంటే Secunderabad దాటితే పద్మారావుని ఎవరు గుర్తుపట్టారు, సేమ్ ఖైరతాబాద్ దాటితే దానం నాగేందర్ని ఎవరు గుర్తుపట్టారు. వాళ్ళు ఎమ్మెల్యేలుగా ఉండే ఈ 10 సంవత్సరాలు చేసింది ఏం లేదు. ఇంకా ఇప్పుడు పార్లమెంట్లో పోయి ఏం చేస్తారు? వాళ్ళ గవర్నమెంట్ ఉన్నప్పుడే వాళ్ళు ఏం అభివృద్ధి అనేది చేయలేకపోయినరు, మరి పార్లమెంట్లో పోయి ఏం చేస్తారు? సో డెఫినెట్గా మనకు గెలిచేదే Kishan Reddy గారు. ఎందుకంటే మనము చూస్తున్నాము మోడీ గారు తెలంగాణకి ఎంతో ఇంపార్టెన్స్ ఇచ్చి పక్కనున్న Secunderabad రైల్వే స్టేషన్ని కూడా ఒక ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ లెవెల్లో 800 కోట్ల పైగా మనకి నిధులు కేటాయించి ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. అభివృద్ధితో పాటు సంక్షేమం కూడా, ఎందుకంటే కరోనా అప్పుడు మనకి వ్యాక్సిన్స్ ఇవ్వడం కానీ మహిళలకి పెద్దపీట వేసిండ్రు అభివృద్ధిలో కావచ్చు. మనం చూసుకుంటున్నాం ఇప్పటివరకు ఏ కేంద్ర క్యాబినెట్లో కూడా మహిళలకి అంతమందికి యూనియన్ మినిస్టర్స్గా ఇవ్వలేదు. బట్ మోడీ గారు ఒక మహిళా పక్షపాతిగా తన అక్క చెల్లెళ్ళు బాగుండాలి, దేశం బాగుండాలి, అక్క చెల్లెళ్ళు ఎంత అభ్యున్నతి చెందితే దేశం అంత బాగుంటుంది అని 33% రిజర్వేషన్ కూడా మనకి తీసుకొచ్చిండ్రు. మళ్ళీ ఆర్టికల్ 370ని రద్దు చేసిండ్రు. అంత గట్సీ ప్రభుత్వం మోడీ గారి ప్రభుత్వం. ఇప్పటివరకు ఏ ప్రభుత్వం కూడా చేయలేకపోయినారు. అదే కాకుండా ముస్లిం అక్క చెల్లెళ్ళ కోసం త్రిబుల్ తలాక్ని రద్దు చేసిండ్రు. సో ఇది క్లియర్గా మనకి ఏం ప్రూవ్ చేస్తుందంటే మనకి ఆపోజిషన్ ఏంటంటే bjp ఒక మతతత్వ పార్టీ అని చెప్తున్నాయి, కానీ bjp ఎక్కడా కూడా మతతత్వ పార్టీ కాదు, పీపుల్స్ పార్టీ bjp అన్నది. It is only against terrorism, it is not against Muslims or any other religion.
BJP మతతత్వ party అయితే యుఏఈలో ఇంత మంచి రిలేషన్ ఎట్లుంటుందండి? బయలాటరల్ రిలేషన్స్ కానీ యూనిలాటరల్ రిలేషన్స్ కానీ గల్ఫ్ దేశాలతోటి అత్యుత్తమైన రిలేషన్స్ ఉన్నాయి మనకి. How come you call it BJP as a communal party? మొన్న టర్కీలో భూకంపం అయితే మనోళ్ళు పోయి విపరీతంగా సేవ చేసిండ్రు, వాళ్ళ మనుషులు దోచుకున్నారు టర్కీలో. సో ఏ రకంగా చూసినా భారతీయ జనతా పార్టీ భారతీయుల గురించి పాటుపడేటువంటి పార్టీ, భారతీయ సంస్కృతిని ముందుకు తీసుకుపోయేటువంటి పార్టీ, ఈ దేశంలో పుట్టిన రాముడు, కృష్ణుడు, శివుడిని ఆరాధించేటువంటి పార్టీ, ఈ దేశంలో పుట్టిన భగత్ సింగ్ని, చంద్రశేఖర్ ఆజాద్ని, ఖుదీరామ్ బోస్ని, ఇలాంటి మహానుభావులు సుభాష్ చంద్రబోసు లాంటి వాళ్ళని ఆరాధించేటువంటి పార్టీ, దేశభక్తి కలిగినటువంటి పార్టీ.
రాజ్యాంగాన్ని మారుస్తారని చెప్తున్నారుగా రాహుల్ గాంధీ, bjp అధికారంలోకి వస్తే.
ఇవన్నీ తప్పుడు మాటలండి. అయితే కొన్ని మనము కొన్ని సవరణలు తేవాల్సిన ఉందండి జాతీయ ఇంట్రెస్ట్లో. అయితే ఒకటి మాత్రం 370 ఆర్టికల్ ఉందండి. 370 ఆర్టికల్ తేవడం వల్ల ఒక సమైక్యత వచ్చిందండి. కాశ్మీర్లో ఉన్న ప్రజలు మిగతా ప్రజలకు సంబంధాలు ఏర్పడ్డాయి.
అదే కాదండి, ఈ టెర్రరిస్టులు అంతమైపోయారు, దేశంలో సుఖశాంతులు వచ్చాయి, బార్డర్స్ అన్నీ ఇప్పుడు కంట్రోల్ వచ్చాయి, రక్షణలోకి వచ్చాయి బార్డర్స్ అన్నీ.
కేంద్ర మంత్రివర్యులు మన లోక్సభ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి రాష్ట్ర అధ్యక్షులు శ్రీ గంగాపురం Kishan Reddy గారు ఇంకొద్ది క్షణాల్లో మన ముందుకు ఇచ్చేస్తున్నారు.
घुसपैठियों का खत्म हो गया अभी काम धाम, టెర్రరిస్టులగా ఖతం హో గయా. దేశం సురక్షితంగా ఉంది, సుభిష్టంగా ఉంది, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందుతుంది. ఆర్థికంగా మనం ఈ రోజున 5వ స్థానం నుంచి 4వ స్థానంకి వచ్చాం.
ఎన్ని సీట్లు వస్తాయి కిషన్ రెడ్డికి?
సార్ 2 నిమిషాల్లో మన ముందు ఉంటారు. ఇప్పుడు ఇక్కడ దయచేసి
ఎన్ని అంటే ఎంత మెజార్టీ వస్తుంది?
400 आपके पास 100, 400 పార్ 100%.
ద్విచక్ర వాహనాలన్నీ కూడా మూడు మూడుగా లైన్ లో పెట్టాల్సిందిగా
5 లక్షల పైచిలుకు మెజారిటీ వస్తుందండి ఖచ్చితంగా.
సెంటర్లో మనకి bjp ప్రభుత్వం 400కి పైగా ఎంపీ స్థానాలు వస్తాయి 100%.
కార్యకర్తలకు విజ్ఞప్తి చేస్తున్నా. దయచేసి డివిజన్ అధ్యక్షులు, కోఆర్డినేటర్లు
మీ పేరండి?
నా పేరు నాగమల్లేశ్వరి అనుష అండి.
దయచేసి ఆ మూడు మూడు వెహికల్ అన్నింటినీ కూడా లైన్ లో పెట్టాల్సిందిగా కోరుతున్నాను.
మహిళా మాంకాళి జిల్లా మహిళా మోర్చా నుంచి.
ఇప్పుడు Kishan Reddy గెలిచే అవకాశం ఉందా ఎంపీగా bjp తరపున?
మళ్ళీ దయచేసి సార్ వచ్చారు,
తప్పకుండా అత్యధిక మెజారిటీతో గెలుస్తారు.
ఎందుకు ఓటేయాలి కిషన్ రెడ్డికి?
ఎవరి వెహికల్ దగ్గర వాళ్ళు ఉండాలి, బండి దగ్గర ఎవరి స్కూటర్ దగ్గర, బైక్ దగ్గర వాళ్ళు ఉండాల్సిందిగా కోరుతున్నాను.
Kishan Reddy గారు ఎన్నో అభివృద్ధి పనులు చేశారు కాబట్టి వేయాలి. ఎందుకంటే రోడ్లు కానీ వాటర్ శాంక్షన్ చేశారు, రోడ్లు శాంక్షన్ చేశారు.
దయచేసి వెహికళ్లకు మన జెండాలు ఖచ్చితంగా కట్టాలి, మెడలో bjp జెండా ఉండాలి.
ఇంకా మన సాంస్కృతికంగా గుళ్ళు అవి కానీ మళ్ళా ఏమంటారు మన ఓయూలో బాయ్స్కి గర్ల్స్కి హాస్టల్స్ అవి కట్టిస్తున్నారు.
ఎవరి బండి పైన వారు కూర్చోని దయచేసి ఇక్కడ అందరూ ఒక దగ్గర ఉండకుండా ఇప్పటికే లేట్ అయింది.
మళ్ళా వాళ్ళకి రైల్వే ఏమంటారు రన్నింగ్ ట్రాక్ కూడా వేశారు. కొన్ని అభివృద్ధులు అయితే చాలా అభివృద్ధి పనులు అయితే చేశారు.
దయచేసి అందరూ కూడా ఎవరి వెహికల్ దగ్గర వారు ఉండాల్సిందిగా కోరుతున్నాము.
రెగ్యులర్గా మాకు మా జనాల్లో ఆయన అందుబాటులో ఉండేవాళ్ళు.
ఓకే, ఇప్పుడు మోడీ హయాంలో దేశ రక్షణ ఎట్లా ఉంది?
ఎదురుగా ఉన్న వాళ్ళందరూ ఇటు వచ్చేయండి, దయచేసి ఇటు వచ్చేయండి.
చాలా మంచి స్పందనే వస్తుంది ఆయనకి. మా మహిళలను కూడా ఆయన చాలా మంచి ఎంకరేజ్, మమ్మల్ని బాగా ఎంకరేజ్ చేస్తారు మహిళల్ని.
సార్ వచ్చారు, వెనకాల ఉన్న వెహికల్ వచ్చేయండి.
కాబట్టి మంచి స్పందన ఉంది.
పోలీసు వారికి కూడా విజ్ఞప్తి, దయచేసి ట్రాఫిక్ కూడా కొద్దిగా
అందరూ ఆడవాళ్ళు బయటకు వచ్చి ఆయనకి కంపల్సరీ ఓటు వేయాలి. అందరూ మనస్ఫూర్తిగా ఆయనని ఆశీర్వదించాలని మేము కోరుకుంటున్నాం.
హైదరాబాద్ నిర్మాణం ఎట్లా ఉంది? బాగుందా?
సార్ వస్తున్నారు, దయచేసి చూడాల్సిందిగా కోరుతున్నాను.
చాలా బాగుంది. వాళ్ళ ఆధ్వర్యంలో బాగా చాలా మంచిగా జరిగింది.
అట్లనే ఈ యాత్ర ముందు రూటు చూపెట్టడానికి
మాకు కూడా ఏమంటారు రామ మందిరం చూసే అవకాశం కలిగింది.
మీరు వెళ్ళారా?
వారు కూడా వెహికల్ పైన ఇద్దరు రెడీగా ఉండాలి.
మా హస్బెండ్ వెళ్ళారు. అంటే మాకున్న బిజీ షెడ్యూల్లో నేను వెళ్ళలేదు, కానీ చాలా మందికి ఆయన అవకాశం కల్పించారు.
ఎవరైతే మమతానగర్ డివిజన్ నుండి రూట్ చూశారో వాళ్ళు ముందర రూట్ చూపెట్టడానికి రెడీగా ఉండాల్సిందిగా కోరుతున్నాను.
Kishan Reddy గారు స్పెషల్ ట్రైన్స్ వేయించి వాళ్ళ అందరినీ పంపించడం జరిగింది.
ఎన్ని సీట్లు వస్తాయి bjp కి దేశంలోను రాష్ట్రంలో?
ఎందుకంటే ఇప్పటికైనా సమయము కొద్దిగా ఒక గంట లేట్ అయింది కాబట్టి దయచేసి అందరూ బండి ఎక్కి
300 పైనే వస్తాయి, 400 పైనే వస్తాయి, 360 పైనే వస్తాయని మేము
కిషన్ రెడ్డికి ఎంత మెజార్టీ ఇస్తారు?
కూర్చోవాల్సిందిగా కోరుతున్నాను.
ఏంటంటే
కిషన్ రెడ్డికి ఎంత మెజార్టీ ఎంత ఇస్తారు?
కొద్ది క్షణాల్లో మన ముందుకు మన ప్రియతమ
మెజార్టీ?
అత్యధిక
నాయకులు, మన లోక్సభ భారతీయ జనతా పార్టీ అభ్యర్థి శ్రీ గంగాపురం Kishan Reddy గారు
మెజారిటీ లెక్క చెప్పలేను. అత్యధిక మెజారిటీతో ఆయన కంపల్సరీ గెలుస్తారు.
Thank you.
మేము మహిళలం ఆయనకి ఎప్పుడు ఆయన వెనకాల ఉంటాము, ఆయనను గెలిపించుకుంటాము.
చేస్తున్నారు. వారు కూడా చౌరస్తాలో ఉన్నారు.